In C F C, from the beginning, we have taken a strong stand in the, in the matter of money.
అందుకే అందుకే సిఎఫ్సిలో మొట్టమొదటి నుంచి కూడా ధనం విషయంలో మనం ఎంతో గొప్ప తీర్మానం తీసుకున్నాం.
Because Jesus said,
ఎందుకంటే యేసు ప్రభు చెప్పారు,
there are only two masters in the world.
కేవలం ఈ లోకంలో ఇద్దరే యజమానులు ఉన్నారు.
Now, if you go to Luke sixteen and verse thirteen.
లూకా పదహారుకు మనం వెళ్ళినట్లయితే పదమూడవ వచనం,
Now, if you go to the average Christian today,
ఒక మామూలు క్రైస్తవుల దగ్గరికి మనం వెళ్ళినప్పుడు తిరిగి జన్మించినా కూడా
even born-again Christians, and tell them, ask them, who are the two masters in the world?
ఈ లోకంలో ఉన్న ఇద్దరు యజమానులు ఎవరు అని మీరు అడిగినట్లయితే వాళ్ళు ఏం చెప్తారంటే దేవుడు, సైతాను.
They'll say God and Satan. But Jesus said no.
కానీ ప్రభు ఆ విధంగా చెప్పలేదు.
Nobody thinks they can serve God and Satan.
ఎవరు ఈ విధంగా అనుకోరు దేవుణ్ణి సైతాన్ని ఇద్దరిని సేవించవచ్చని.
He said, Luke sixteen thirteen, the two masters are God and money.
లూకా పదమూడు యేసు ప్రభు చెప్తున్నారు, ఆ ఇద్దరు యజమానులు ఎవరంటే దేవుడు మరియు సిరి.
Mammon means money and anything that money can buy.
సిరి అంటే ధనము మరియు ధనంతో ఏవైతే కొనగలమో అవన్నీ,
You know, houses, lands, cars, whatever, diamonds, jewelry, anything.
ఇళ్ళు, స్థలాలు, కార్లు, వజ్రాలు, బంగారం,
All those things are mammon.
అవన్నీ కూడా సిరి.
There's nothing wrong in having them.
అవన్నీ కలిగి ఉండటంలో తప్పేమీ లేదు.
Jesus also had a house.
యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒక ఇంటిని కలిగి ఉన్నారు, ఆయన డబ్బులను కలిగి ఉన్నారు, ఆయన డబ్బులను వాడారు.
He had money. He used money. But he never served money.
కానీ ఎప్పుడు డబ్బును సేవించలేదు.
See, there's a lot of difference between having a servant in your house and the servant taking over the house.
మీ ఇంట్లో ఒక సేవకుడు ఉండటం వేరు, సేవకుడే మీ ఇంటిని తీసుకోవటం వేరు.
Supposing you employ one servant to do work in your house.
మీ ఇంట్లో పని చేసుకోవటానికి ఒక పని మనిషిని మీరు పెట్టుకున్నట్లయితే,
Well, that makes your life much easier because that servant does so much work for you.
ఎందుకంటే ఆ పని మనిషి మనకెంతో పని చేస్తుంది కాబట్టి మనం సుఖంగా ఉండొచ్చు.
You know, you know, you housewives who are happily married,
మీరు ఇంట్లో పనిచేసే స్త్రీ ఇంట్లో పనిచేసే స్త్రీలు ఉన్నారు, గృహిణులు.
you're happily married to your husband and you employ a servant woman to work in the house.
ఎంతో సంతోషంగా మీ భర్తను మీరు పెళ్లి చేసుకొని ఒక పని మనిషిని ఇంట్లో పెట్టుకున్నారు.
And you make her do all the work and she does a very good work.
కాబట్టి ఆ పని మొత్తం ఆమె చేసేటట్టు మీరు చేశారు, బాగానే చేస్తుంది.
But what if she pushes you out and marries your husband?
కానీ నిన్నే ప- పక్కకు తోసేసి నీ భర్తని పెళ్లి చేసుకుంటే ఏంటి?
Then what will happen?
అప్పుడేం జరుగుతుంది?
She's taken over the house.
అప్పుడు ఇంటిని మొత్తం ఆమె తీసుకుంది.
So, who is the master in your life?
కాబట్టి మీ జీవితంలో యజమాని ఎవరు?
Is money a servant?
డబ్బు ఒక దాసునిగా ఉందా?
It's good to have a servant.
ఒక దాసుడు ఉంటే మంచిదే, నీకోసం ఎంతో పని చేసి పెడతాడు.
They can do a lot of work for you. But if they take over your life, then they become master.
కానీ నీ జీవితాన్ని వాళ్ళు తీసేసుకున్నట్లయితే వాళ్ళు యజమానులు అవుతారు.
That's dangerous.
అదెంతో ప్రమాదకరం.
So if you earn money, you must make it your servant, not your master.
కాబట్టి నువ్వు డబ్బును సంపాదించినట్లయితే అవి నీకు ఒక దాసునిగా చేసుకో, కానీ యజమానిగా చేసుకోవద్దు.
In heaven, Gold is under the feet. The streets are made not of tar, but of gold.
ఎందుకంటే పరలోకంలో బంగారం మన కాళ్ళ కింద ఉంటుంది. ఎందుకంటే అక్కడ రోడ్లు బంగారంతో చేయబడతాయి కానీ తారు రోడ్లు కాదు అవి.
That means you are going to walk on gold in heaven,
ఎందుకంటే పరలోకంలో మనం బంగారం మీద నడవబోతున్నాం.
because gold is under the feet in heaven.
ఎందుకంటే పరలోకంలో బంగారం మన కాళ్ళ కింద ఉంటుంది.
Here on earth, gold is on the head.
ఈ భూమి మీద అయితే బంగారం మన తల్ల మీద ఉంది.
So that is to teach us that in heaven, money is like a servant.
కాబట్టి మనకి ఇదేం బోధిస్తుందంటే పరలోకంలో మనకి డబ్బు దాసునిగా ఉంటుంది.
So how do you know whether money is underneath your feet or on your head?
డబ్బు నీ తల మీద ఉందా నీ కాళ్ళ కింద ఉందని ఎలా తెలుసుకోగలం?
How, does your mind think about it all the time?
ఎల్లప్పుడూ నీ మనసులో డబ్బు గురించి ఆలోచిస్తూ ఉన్నావా?
Then it is on your head.
అప్పుడు నీ తల మీద ఉన్నట్లు.
But if you say, God's word is primary in my mind,
కానీ నీ విధంగా చెప్పినట్లయితే దేవుని యొక్క వాక్యమే నా మనసులో ఉండాలి ముఖ్యంగా అని.
but I use money, maybe you get a good salary.
నేను డబ్బును వాడతాను, బహుశా నీకు బాగా జీతం వస్తుందేమో, మంచి జీతం,
That's good. That's like having a very good servant.
అది మంచిది, ఒక మంచి దాసుని నువ్వు కలిగి ఉన్నట్లు.
But keep that as a servant.
కానీ ఒక బానిసగా దాసునిగా ఉంచు,
Don't make that servant your wife.
కానీ ఆ బానిసని భార్యగా చేసుకోవద్దు,
Don't marry the servant.
Dasu దాసురాలను వివాహం చేసుకోవద్దు, ఒక బానిసగానే దాసురాలుగానే ఉంచు.
Keep it as a servant. So money must not be in your mind.
కాబట్టి డబ్బు అనేది మన మనసులో ఉండకూడదు.
So that's what's the meaning of two. There are two, or you can have only one master.
కాబట్టి ఇద్దరికి బదులుగా ఒకే యజమాని కలిగి ఉండటం అంటది దేవుడు, డబ్బు.
God or money. So there are many people in the world who have not understood that.
కాబట్టి ఈ లోకంలో అనేక మంది దీన్ని అర్థం చేసుకోలేదు.
And most churches never preach about it, that you cannot serve God and money.
దాదాపుగా అనేక సంఘాలు నీ యజమానులు డబ్బు డబ్బు దేవుడు మరియు డబ్బు అని బోధించలేదు.
I don't know whether you have heard anybody preach on it other than me,
నేను తప్ప దీన్ని ఎవరైనా బోధించారని మీకు తెలుసో లేదో నాకు తెలియదు.
in a church or on the internet or anywhere,
సంఘంలో కానీ ఇంటర్నెట్లో కానీ ఎక్కడైనా
that you cannot serve God and money.
నీవు దేవుణ్ణి సిరిని
That money must be your servant.
నీవు దేవుణ్ణి సిరిని సేవించలేవు. నీ డబ్బు నీకు దాసురాలుగా ఉండాలి.
And you must only serve Jesus Christ.
నీవు కేవలం యేసుక్రీస్తు ప్రభువుని మాత్రమే సేవించాలి.